క్రీడలంటే ఈ విధంగా ఉండాలా, క్రీడలంటే ఒక డిసిప్లిన్గా చేసుకోవాలని చెప్పి అందరికీ మార్గదర్శనం చూపించినటువంటి మీకు అందరూ కూడా మార్గదర్శనం చూపించడానికి సహకరించిన మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజుల్లో ఎక్కడ మనకు టైం దొరికినా ఏ వాట్సాప్ గ్రూప్లలోనో ఏ సోషల్ మీడియాలో టైం ఇచ్చి ఈ రోజుల్లో ఈ విద్యార్థులు కూడా అందరూ కూడా ఈ యొక్క మంచి వాతావరణం సృష్టించి క్రీడలో కూడా రాణించాలి, క్రీడలో కూడా మనం పార్టిసిపేట్ కావాలని చెప్పి మీరందరూ కూడా పార్టిసిపేట్ అయినందుకు, దాంట్లో క్రీడలో పాల్గొనడం కాకుండా ఒక క్రీడా స్పిరిట్తో మీరు ఆడినందుకు మీకు మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఒక గవర్నమెంట్ స్కూల్ అయినా సరే దాంట్లో ఎక్కడ కూడా మేము తక్కువ కాదు, మేము కూడా ప్రతి స్కూల్ క్రీడలో రాణిస్తాం, మేము ఎక్కడ కూడా తక్కువ కాదు, ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా తక్కువ కాదనే దానికి అగ్గనూరు విద్యార్థులను కానీ యాలాల స్కూల్ వాళ్ళని చూస్తే ఇప్పుడే కళ్ళారా చూస్తే ఇప్పుడే మనకు తెలిసిపోతా ఉన్నది.